Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వ్లాగ్లో అయితే నా డైలీ రొటీన్ చూపిస్తానండి. ఇంకా ఇన్స్టెంట్ పిజ్జా బేస్తో పిజ్జా చేశాను పిల్లల కోసం. ఇంకా బ్రేక్ఫాస్ట్లో రవ్వ దోశ అయితే వేశాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మార్నింగే మా ఇంటి ముందు అయితే కొంచెం ఇలా గ్రీనరీ బాగా అనిపించిందండి. పూలు అయితే మార్నింగ్ విచ్చుకుంటున్నాయి. సన్ రైజెస్ దాని మీద పడితే చాలా అందంగా అనిపించిందండి. అందుకే వీడియో తీశాను. ఇంకా ఫోటోలో కంటే కూడా బయట వ్యూ చాలా బాగుందన్నమాట. ఇంకా గౌతమ్ భూమి స్కూల్ వల్ల నేను కొంచెం ఎర్లీగా లేయడం స్టార్ట్ అయిపోయిందండి నాకు. సో కొంచెం తొందరగా లేచి 6 o'clock కల్లా నా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. అంటే కొంచెం డైలీ పూజ చేయడం వల్ల కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే అలవాటు చేసుకుంటున్నానండి. ఒక సండే మాత్రమే చేయను నేను, ఇంట్లో నాన్ వెజ్ ఉంటుందని చెప్పి. సో ఇలా డైలీ చేయడం కొంచెం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను రవ్వ దోశను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికోసం అయితే కొంచెం మిరియాల పొడి, జీలకర్ర, ఆనియన్స్, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్ ఆఫ్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. హాఫ్ కప్ మైదా పిండి, హాఫ్ కప్ బియ్య పిండి వేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ పెరుగు కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఏవైతే ముందు రెడీగా పెట్టుకున్నామండి ఆనియన్స్ తప్ప మిగతావన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ సపరేట్గా ఉంచుకోండి. సో ఇలా అయితే ఇవన్నీ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలండి. ఇలా కలుపుకొని మనం ఒక 10 minutes 15 minutes అలా వదిలేసామనుకోండి, రవ్వ దోశ చాలా బాగా వస్తుందండి. ఇంకా అప్పటికప్పుడు కూడా వేసేసుకోవచ్చు, కానీ కాసేపు మనం అలా పక్కన పెట్టి వేసుకునేదానికి వెంటనే వేసుకునేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా అయితే మిక్స్ చేసుకొని నేను ఒక 10 minutes అయితే పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే పెనం హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్స్ వేసుకొని రవ్వ దోశ వేసుకోవడం వల్ల మనకి హోటల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి దోశ. చాలా బాగా వచ్చిందండి. మా వారికి అయితే బాగా నచ్చేసింది దోశ. అంటే ఎప్పుడు నార్మల్ రెగ్యులర్ దోశలు ఇడ్లీ తినేసి బోర్ కొట్టిందనమాట. వడలు అవి ఇంట్రెస్ట్గా తినరండి, ఆయిల్ ఫుడ్ కదా, పూరి కూడా అంత ప్రిఫర్ చేయరు. సో ఎక్కువ మాకు దోశ ఇడ్లీ మీద బేస్ అయి ఉంటాం అనమాట. సో అందుకని ఈరోజు రవ్వ దోశ అయితే నేను ట్రై చేశాను, బాగా వచ్చిందండి. ఇలా వాటరీ వాటరీగా మనం కలుపుకొని వేసుకోవాలి. అయితే సిమ్లో పెట్టే మనం కాల్చుకోవాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే విడిపోతుందన్నమాట. చూసారు కదండి, దోశ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసానండి నేను. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళనైతే స్కూల్కి పంపించేసానండి. భూమి అయితే ఏడవకుండానే వెళ్తుంది. సెకండ్ డే బాగా ఇబ్బంది పెట్టేసింది అండి, ఏడ్చింది బాగా. తనకు కొంచెం హెల్త్ బాగాలేక వామిటింగ్ చేసుకుంది స్కూల్లో. టీచర్ ఏమో కొంచెం కోపడ్డారంట, సో అందుకని వెళ్ళనని ఏడ్చింది. కానీ థర్డ్ డే నుండి తను ఎల్కేజీకి షిఫ్ట్ చేశారు కదా, టీచర్ మారారనమాట. సో తను హ్యాపీగా వెళ్ళిపోయింది. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి నేను మా వారు అయితే temple కి వెళ్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. సాటర్డే కదా, వెంకటేశ్వర స్వామి temple కి వెళ్దామని వైకుంఠ వెంకటేశ్వర స్వామి temple కి అయితే వెళ్ళామండి.
ఇంకా temple కి అయితే వచ్చేసి దర్శనం చేసుకున్నామండి. చాలా రష్గా ఉంది, సాటర్డే కదా, అస్సలు ఖాళీ లేదండి అసలు. కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. దేవుడు చూసేటప్పుడు వాళ్ళేమి కొంచెం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా నెట్టేస్తారు కదా, అలా ఏమీ నెట్టలేదనమాట. ఒక 1 సెకండ్ ఆగి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాకే పంపించారు. చాలా బాగా అనిపించింది. రష్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి గౌతమ్కి అయితే పిజ్జా చేసిస్తానని చెప్పాను అనమాట. తను చాలా రోజుల నుండి అడుగుతున్నాడండి. సో తన కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికోసం అయితే నేను ఇన్స్టెంట్ పిజ్జా బేసెస్ అయితే తెప్పించానండి. ఇంకా ఆనియన్స్, టమాటో, తనకి స్వీట్ కార్న్ అంటే ఇష్టమని అది తీసుకున్నాను అనమాట. నాకు అనిపించిందండి ఎందుకో ఈ పిజ్జా బేసెస్ ఏం నచ్చలేదు. యాక్చువల్లీ టైం ఉంటే మనం ఇంట్లో చేసుకోవడమే చాలా బెటర్ అనమాట. ఇది వచ్చేసి టమాటో సాస్లో కొంచెం గార్లిక్ వేసుకున్నాను, ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసుకున్నాను పిజ్జా సాస్ కింద. సో దీన్ని అయితే పిజ్జా బేస్ మీద అయితే అప్లై చేసేసాను. కొంచెం స్పైసీ ఎక్కువైంది. ఇంకా ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనమైతే స్వీట్ కార్న్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆనియన్స్, క్యాప్సికమ్ ఏముంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్ ఇంకా టమాటో, స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. సో దానిపైన మనం చీజ్ అయితే తురుముకొని వేసేసుకున్నాను. పైన కొంచెం మిరియాల పొడి, ఇంకా వచ్చేసి ఆరిగానో ఉంటే ఆరిగానో వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసేసి నేను ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేశాను. నేనైతే వాడు అడిగాడని ఈ పిజ్జా బేస్ తెప్పించానండి. నాకు చెప్పాలంటే నచ్చలేదు, క్రిస్పీగా అయిపోయిందనమాట. చాలా తక్కువ టైమే నేను బేక్ చేశాను, అయినా కానీ క్రిస్పీగా అయిపోయింది ఇది. నార్మల్గా అయితే మనం పిజ్జా తినేటప్పుడు ఆ బేస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదండి, అలా అయితే లేదు. ఇంకా వాడి కోసం నేను ఇలా చేశాను అనమాట ఇన్స్టెంట్గా. నార్మల్గా ఈసారి నెక్స్ట్ టైం నేను పిజ్జా బేస్ అయితే ప్రిపేర్ చేసి చేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా స్టవ్ మీద నేను ఆల్రెడీ ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్నానండి. సో దాంట్లో అయితే ఈ ప్లేట్ని పెట్టేశాను. ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసి మనం పిజ్జా బేస్ అయితే ప్లేస్ చేసుకోవాలండి, లేకపోతే ఇంకా క్రిస్పీగా అయిపోతుంది ఆ బేస్ అనేది. ఒక్క 5 మినిట్స్లో బేక్ అయిపోయిందండి. చీజ్ అంతా మెల్ట్ అయిపోయి కింద బేస్ కూడా చక్కగా బేక్ అయిపోయింది. సో పిజ్జా, ఇన్స్టెంట్ పిజ్జా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే నేను సర్వ్ చేసేసాను అనమాట, ఇద్దరికి 2 2 పీసెస్ పెట్టేసి. గౌతమ్ పిజ్జా
Pizza. Pizza.
భూమి నీకు తెస్తా ఉండమ్మా. భూమికి పిజ్జా ఇక్కడ టేస్ట్ చేసి చెప్పండి.
బాగుందమ్మా.
తిను.
తిన్నా ఖచ్చితంగా.
సూపర్గా ఉంటుంది. ఎలా ఉంది చెప్పినా?
బాగుంది, సూపర్ ఉంది.
భూమి నువ్వు కూడా సాస్లో ముంచుకొని తిను, సూపర్గా ఉంటుంది. Ready go.
తిన్నానా?
వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.
బాగుందా? నచ్చిందా?